అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధా మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా, పొద్దు నుంచి చాలా బిజీగా ఉండి టిడ్కో హౌసెస్ సందర్శనలో భాగంగా శ్రీ వేములపాటి అజయ్ గారితో ఈరోజు సందర్శించడం జరిగింది. అక్కడి నుంచి కలెక్టరేట్ ఆఫీస్కి పోవడం జరిగింది. అక్కడి నుంచి పర్యాటక దీనికి సంబంధించినటువంటి డిస్కషన్స్లో భాగంగా మైపాడు బీచ్కి పోయి అక్కడి నుంచి రావడం జరిగింది. అందువల్ల ఈరోజు పెద్దగా గమనించలేదు ఎక్కడ కూడా సోషల్ మీడియా. కానీ రాగానే ఇమ్మీడియట్గా నేను ఒక వీడియో చూశాను. ఈ వీడియోలో సారాంశం ఏంటంటే, ఒక వ్యభిచార కూపం నడిపేటటువంటి ఒక ఎదవ, ఒక వయసు మళ్ళిన ఒక వృద్ధ కోతి, అది ఒక వయసులో ఉండే ఇంకో కోతిని ఉంచుకొని ఏం చేస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో తెలియక ఏ కంటెంట్ ఏంది స్థాయి ఏందిని మరిచి ఇష్టారీతిన వాగుతున్నాడు. అయ్యా, ప్రతిపక్ష హోదా కేవలం 18 సీట్లు వస్తేనే అర్హులు, ఇది రాజ్యాంగంలో రాయబడింది, ఇది ఒకరు చేసేది కాదు అని అందరూ చెప్తున్నా మీ మట్టి బుర్రలకి మీ బుర్రలకి అందడంలా. అందువల్ల ఏదో మాట్లాడాలా ఏదో చేయాలా, ప్రతిపక్ష హోదా లేనిదే మేము అడుగు పెట్టాము, పెట్టబాకండి. ప్రజలు మిమ్మల్ని గెలిపించింది పోయి మా తరఫున పోరాడండి రా బెహా అని. దాన్ని వదిలేసి మా ఇష్ట ప్రకారం మేము తిరుగుతాం, మా ఇష్ట ప్రకారం మేము ఉంటాం అనే కంటెంట్లో మీరున్నారు. ఉండండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఇతను ఈ ఎదవ ఏమన్నాడంటే, అంటే ఇతని భాష ఇది, నా భాష కాదు. ఈ ఎదవ ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ ఏడి వేర్ is కళ్ళు దొబ్బే అంటారబ్బ, కళ్ళు దొబ్బే నీకా, కళ్ళు దొబ్బాయా? పవన్ కళ్యాణ్ ఏడా అసెంబ్లీలో కనపడలేదు నీకా? 8 నెలలుగా ఏం చేస్తున్నాడు కనపడలే? ప్రజలు ఏ విధంగా కొనియాడుతున్నాడో కనపడలే? ఎవరు చేయలేనటువంటి అద్భుతమైన పరిపాలన ఆయన స్థాయిలో ఆయన ఇస్తున్నాడు కనపడలే? చేతగాని డాష్గా నువ్వు కేవలం ప్రజల కోసం పరిపాలన కోసం కాకుండా నువ్వు ఏ ఆడవారు ఏ విధంగా ఉంటారు ఏంది అనే కోణంలోనే నువ్వు పనిచేసావు. నీ భార్య నీ బిడ్డల్ని వదిలేసావు. నీ బిడ్డ వయసుండే ఒక ఆమెను తీసుకొని వచ్చి ఉంచుకో ఉన్నావు. ఆమెతో ఎంత సిగ్గు శరం విడిచి ఛానల్లో కూర్చొని ముద్దులు చూపిస్తూ మేము జూనియర్ దువ్వాడిని కంటాం దువ్వెన్ని కంటాం, మాకెందుకురా ఈ దరిద్రం, మాకెందుకురా ఈ దరిద్రం. నువ్వు ప్రజల తరఫున పోరాడు. నువ్వు ఒక అలిగేషన్ వేసావు, నెలకి 50 కోట్లు ఇస్తే ప్రశ్నించడం మానతాడు పవన్ కళ్యాణ్ అని. ఇది నిరూపించకపోతే చెప్పులతో కొడతాం.
చెప్పులతో కొడతాం నిన్ను. చాలా మర్యాదగా సోషల్ మీడియాలో తిట్టద్దు అని మా పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి నాలికని మైండ్ని కంట్రోల్ చేసుకొని ఇప్పుడు చాలా కంట్రోల్గా చెప్తున్నాను. చెప్పులతో కొడతాం నిరూపించకపోతే. నువ్వు నిరూపించాలా? నిరూపించకపోతే జుట్టు పట్టుకుని లాగి చెప్పులతో కొడతాం అనుకున్నారు కావాలా? నువ్వు నిరూపించు. నిరూపించలేని క్షణంలో వచ్చి బహిరంగంగా కాళ్ళు పట్టుకొని క్షమాపణలు చెప్పు. లాస్ట్లో మళ్ళీ ఆ యాంకర్ అడిగితే ముసుగేసుకున్న పక్కన కూర్చున్నాడంట. నీలాగా ఎదవైతే కాదురా, నీలాగా ఎదవైతే కాదు. ఒకటే కంటెంట్. నువ్వు పలాస నుంచి కొట్టించుకొని పారిపోయినోడివి. పోర్ట్లో నువ్వు చేసే కంటైనర్ బిజినెస్లో అమ్మాయిల్ని మిగతా స్మగ్లింగ్ గూడ్స్ని తరలిస్తున్నావని చాలా కాలం నుంచి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇది నా అలిగేషన్ రా, వాళ్ళు వీళ్ళు వద్దు. నా అలిగేషన్ తీసుకో, తీసుకో, ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. నువ్వు అమ్మాయిల్ని మిగతా వాళ్ళని తరలిస్తున్నావని మేము కూడా అలిగేషన్ వేస్తాం. మరి అది నువ్వు నిరూపించుకోగలుగుతావా? కాదని. నువ్వు పోర్ట్లో చేసేటటువంటి వ్యవహారం ఏంది? ఏంది అంటే ఇప్పుడు నువ్వు ఉంచుకున్నావే ఏమేమి చేస్తుంది, ఎలా చేస్తుంది, నీకు ఏ విధంగా అందిస్తుంది, ఇవన్నీ కూడా అన్నీ ఉన్నాయి. దేనికి చెప్పు? ఒక అలిగేషన్ వేసే ముందర ఎవరి మీద వేస్తున్నావు, ఎంతవరకు నిజం, నా స్థాయి ఏంది, నేను దాన్ని మాట్లాడగలుగుతానా అని మాట్లాడు. ఇంకొకసారి ఇటువంటి ప్రేలాపనలు చేస్తే పద్ధతిగా ఉండదు మిస్టర్ దువ్వాడ, నీకు ఫసక్ అయిపోద్ది. జై జనసేన, జై హింద్.